ప్రభు మీతో ఉందురుగాక. పునీత లూకా గారు రాసిన సువిశేషంలోని భాగము. లూకా శుభవార్త నాలుగో అధ్యాయము వచనాలు ఒకటి నుంచి పదమూడు వరకు. యేసు పవిత్రాత్మతో పరిపూర్ణుడై యోర్దాను నుండి తిరిగి వచ్చి ఆత్మ ప్రేరణ వలన ఎడారికి ప్రదేశమునకు నడిపింపబడెను. అచట నలభై రోజులు సైతాను చే శోధింపబడెను. ఆ రోజులలో ఏమీ తినలేదు. ఆ రోజుల అనంతరము ఆకలి కొనెను. అప్పుడు సైతాను యేసుతో, నీవు దేవుని కుమారుడవైనచో ఈ రాయిని రొట్టెగా మార్చుము అనెను. అందుకు యేసు, మనుష్యుడు కేవలము రొట్టె వలనే జీవింపడు అని వ్రాయబడి ఉన్నది అని వానికి సమాధానమిచ్చెను. అంతటా సైతాను ఆయనను పైకి తీసుకుని పోయి రెప్పపాటు కాలంలో ప్రపంచంలోని రాజ్యముల అన్నిటినీ చూపి, ఈ రాజ్యముల సర్వాధికారమును వాని వైభవములనెల్లా నీకు ఇచ్చెదను. అట్టి అధికారం నాకు కలదు, నేను కోరిన వానికి వాటిని ఇయ్యగలను. కనుక నీవు నన్ను ఆరాధించినచో ఇది అంతయు నీ సొత్తు అగును అనెను. అందుకు యేసు, నీ దేవుడైన ప్రభువును నీవు ఆరాధించి ఆయనను మాత్రమే సేవింపవలెనని వ్రాయబడి ఉన్నదని పలికెను. పిమ్మట సైతాను యేసుని యెరూషలేమునకు తీసుకుని వెళ్ళి దేవాలయ శిఖరమున నిలిపి ఇట్లనెను, నీవు దేవుని కుమారుడవైనచో ఇచ్చటి నుండి క్రిందికి దూకుము. ఏలైనా ఇట్లు వ్రాయబడి ఉన్నది, నిన్ను రక్షింప దేవుడు తన దూతలను ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. మరియు నీవు రాళ్లపై పడి గాయపడకుండా ఉండు గాయపడకుండా ఉండునట్లు నిన్ను వారు తమ చేతులలో ఎత్తి పట్టుకొందురు. అందుకు యేసు, ప్రభువు అయిన నీ దేవుణ్ణి శోధింపరాదు అని చెప్పబడి ఉన్నది కదా అనెను. ఇట్లు సైతాను అనేక విధముల శోధించిన పిదప సముచితమైన సమయమునకై ఆయనను విడిచి వెళ్ళెను. ఇది క్రీస్తు సువిశేషము. ప్రియ సహోదరి సహోదరులారా, శోధన జయించడము, శోధింపబడినటువంటి ప్రతి ఒక్కరము కూడా దేవుని యొక్క అనుగ్రహంతో మరి ఆ శోధనను జయించేటటువంటి శక్తిని కలిగి ఉన్నామనే సత్యాన్ని మనము కలిగి ఉండాలి. ఎందుకంటే పునీత పౌలు హెబ్రీయులకు రాసినటువంటి లేఖలో నాలుగో అధ్యాయము పదిహేను పదిహేను వచనంలో చెప్తూ ఉన్నారు, మన బలహీనతలను గూర్చి సానుభూతి చూపలేని వ్యక్తి కాడు మన ప్రధాన యాజకుడు. అంతేకాక మన వలనే అన్ని విధములుగా శోధింపబడి పాపము చేయనటువంటి వ్యక్తి మన ప్రధాన యాజకుడు. మన కలిగేటటువంటి ప్రతి శోధన జయించేటటువంటి శక్తి అనుగ్రహాలు మనకి దేవుడు ఎప్పుడూ ఇస్తూనే ఉన్నారు. అయితే ఆ శోధనను జయించాలి అంటే మనము దేవునితో బంధాన్ని కలిగి ఉండాలి. దేవుడు సృష్టిని సృష్టించేటప్పుడు, చేపలను సృష్టించేటటువంటి సమయంలో నీటితో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ చేపలు అన్నీ కూడా నీటిలో మాట్లాడడం ద్వారా సృజింపబడుతూ ఉన్నాయి. అదేవిధంగా చెట్లను సృష్టించేటప్పుడు దేవుడు ఈ యొక్క భూమితో మాట్లాడుతూ ఉన్నాడు. భూమిలో పాతుకొని అవి ఏర్లు భూమిలో ఉండి అవి పెరుగుతూ ఉన్నాయి. మరి మానవుని దగ్గరికి వచ్చినప్పుడు తనతో తాను మాట్లాడుకుంటూ ఉన్నాడు. మనల్ని అందరినీ కూడా తన యొక్క ఇమేజ్లో సృష్టించుకుంటూ ఉన్నాడు. తన రూపంలో మనల్ని అందరినీ కూడా సృజించుకొని ఉన్నాడు. మరి ఈ యొక్క బంధాన్ని చూసినట్లయితే మనకి స్పష్టంగా అర్థమవుతూ ఉంది. ఎప్పుడైతే నీటి నుండి చేపను వేరు చేస్తూ ఉన్నామో ఆ చేప జీవంతో ఉండదు, మరణిస్తూ ఉన్నది. భూమి నుండి ఎప్పుడైతే చెట్లను వేర్లతో సహా పీకి వేస్తూ ఉన్నామో, తీసివేస్తూ ఉన్నామో అవి ఆ యొక్క జీవాన్ని పోతూ ఉన్నాయి, ఆ అనుబంధాన్ని పోతూ ఉన్నాయి. మరి అదేవిధముగా మనము ఎప్పుడైతే దేవునితో అనుబంధాన్ని కలిగి జీవించకుండా ఉంటూ ఉన్నామో మరి మనలో కూడా ఆ జీవం అనేది మరణిస్తూ ఉన్నది. దేవుని యొక్క శక్తి అనేది మనకి లభించకుండా ఉంటూ ఉన్నది. ఆ అనుబంధాన్ని మనం ఎప్పుడు కూడా కలిగి ఉండాలి. ఆ అనుబంధంతో మనం జీవించాలి. అప్పుడే దేవుని యొక్క అనుగ్రహము మనకి దండిగా మెండుగా దయచేయబడుతూ ఉంది అని మనకి తెలియజేస్తూ ఉన్నారు. శోధనలు అనేవి మనల్ని మనము పరీక్షకు గురి చేసుకొని దేవుని యొక్క గొప్ప మేలును పొందడానికి సహకరిస్తూనే ఉంటూ ఉన్నాయి. శోధనలు మనల్ని మనం జయించుకోవడానికి శక్తిని దయచేయమని ఎప్పుడైతే ప్రభువుతో మనం అనుబంధాన్ని కలిగి ఉంటూ ఉన్నామో ఆ అనుబంధంతో దేవుడు మనల్ని రక్షిస్తూ ఉన్నారు, కాపాడుతూ ఉన్నారు. ఎందుకంటే పునీత పౌలు గారు స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నారు ఏమని, నేను దేవుని యొక్క కార్యాలు చేస్తూ ఉన్నాను. ఆ కార్యాలు చేసేటప్పుడు ఎంతోమంది నన్ను శోధిస్తూ ఉన్నారు, ఎంతోమంది నన్ను ఆటంకపరుస్తూ ఉన్నారు, ఎన్నో విధాలుగా దేవుని యొక్క వాక్కును ప్రకటించడానికి నన్ను అడ్డుకుంటూ ఉన్నారు. అయినప్పటికీ దేవునికి నేను మొరపెడుతూ ఉన్నాను, ఈ శోధనని తొలగించమని, ఆ శోధన నా నుండి పరిపూర్ణంగా తీసివేయమని కోరుతూ ఉన్నాను. మరి ఆ మాటలకి ప్రభు ఇచ్చినటువంటి తనకి సమాధానం ఏమిదో ఆ పునీత పౌలు కొరింథీయులకు రాసినటువంటి రెండవ లేఖలో మనకి స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నారు. ఏమని? దేవుని యొక్క వాక్కు తనతో పలుకుతున్నటువంటి మాటలు ఇవి. పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం, నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నది అని ఆయన నాతో చెప్పెను. దేవుని యొక్క శక్తి అనుగ్రహము ఆ విధంగా ఉంటుంది. ఎప్పుడైతే ఆ అనుబంధముతో మనము ముందుకు సాగుతూ ఉన్నామో, ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని మనకి ఈ యొక్క ఆటంకాలు కలిగినా అవన్నీ జయించేటటువంటి శక్తిని దేవుడు మనకిస్తూ ఉన్నాడు. నా కృప నీకు చాలును. మనం ఇంకా అవి జయించడానికి నాకు దేవుని యొక్క కృప లేదు, దేవుడు నాకు తోడుగా లేడు, ఇవన్నీ కూడా నేను జయించలేకపోతూ ఉన్నాననేటటువంటి అవిశ్వాసాన్ని మనం వ్యక్తపరచకూడదు. ఎందుకంటే దేవుడు తోడుగా, అండగా, రక్షణగా తన యొక్క అనుగ్రహాలు మనకి ఇస్తూనే ఉన్నారు. కాబట్టి దేవుడు నాకు రక్షణగా ఉన్నాడు, నాకు కలిగినటువంటి శోధనను నేను జయిస్తాను అనేటటువంటి విశ్వాసంతో ముందుకు వెళ్ళాలి. అందుకే ఈ మాటలు విన్నటువంటి పునీత పౌలు గారు గొప్పగా అంటూ ఉన్నారు ఏమని? క్రీస్తు కొరకైన బలహీనతలు, అవమానములు, కష్టములు, హింసలు, బాధలు నాకు తృప్తినే కలిగించును. ఏలైనా నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను. క్రీస్తు కోసం చేసేటటువంటి ప్రతి ప్రయత్నంలో, దేవుని చెంతకు తిరిగి రావడానికి చేసినటువంటి ప్రతి ప్రయత్నంలో మనల్ని మనము మార్చుకొని దేవుని యొక్క సాన్నిధ్యానికి వచ్చేటటువంటి ప్రతి క్షణంలో కలిగేటటువంటి శోధనను మనము జయించుకుంటూ వెళ్తూ ఉన్నామంటే ఆ శోధన మంచిది అంటూ ఉన్నారు. ఎందుకంటే మన విశ్వాసము బలపడుతూ ఉన్నది, దేవునితో ఆ అనుబంధము పటిష్టమవుతూ ఉన్నది, దేవుని యొక్క కృప మనపై అమితముగా కురిపించబడుతూ ఉంది అనే సత్యాన్ని తెలియచేస్తూ ఉన్నారు. నేను ఎప్పుడైతే బలహీననో అప్పుడే బలవంతుడను. ఎందుకంటే దేవునితో ఆ అనుబంధాన్ని కలిగి ఉన్నాను, ఆ శక్తిని కలిగి ఉన్నానని మనకి పునీత పౌలు గారు తన యొక్క జీవితం ద్వారా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక మనం సువిశేషంలో చూసినట్లయితే క్రీస్తు ప్రభు మానవ మాత్రంగా జన్మించి ఉన్నాడు. మరి తన దైవత్వాన్ని ప్రతి చోట చాటి చెప్పటం లేదు. ప్రార్థన చేసేటటువంటి సమయంలో, దేవుని యొక్క శక్తిని పొందేటటువంటి సమయంలో మరి సాతాను యొక్క శోధన శోధిస్తూనే ఉంటూ ఉన్నది. మనం ఎక్కడ బలహీనత పడిపోతున్నామో అక్కడ సైతాను పైచేయి చేసుకొని శోధిస్తూ ఉంది. ఆ బలహీనతలో మనము పాపము చేసేలాగున చేస్తూ ఉంది ప్రియా సహోదరి సహోదరులారా. అందుకే ఆ శోధనను మనం గమనించినట్లయితే మొట్టమొదటిగా చూస్తే ఆకలి గురించి, రెండవది చూస్తే మరి అధికారం గురించి, ఇక మూడవది చూస్తే దైవానుగ్రహం గురించి ఈ యొక్క శోధన ఆ సాతాను కలిగిస్తూ ఉంది. మరి ఎంత గొప్పవాడైనా, ఎంత శక్తి కలవాడైనా ఆకలి కలిగినప్పుడు, ఆకలి అలమటతో తాను ఉన్నటువంటి సమయంలో ఎప్పుడైతే ఈ యొక్క శోధన కలిగిస్తూ ఉందో ఆ శోధనను మనము పడిపోతూ ఉంటాము. ఉపవాస క్రియలు చేసేటప్పుడు, ఉపవాసం చేసేటటువంటి సమయంలో మరి ఉదయం నుంచి సాయంత్రం దాకా ఉపవాసం ఉంటే, లేదా మనము మొదటి నుంచి నలభై రోజుల పాటు ఉపవాసం ఉన్న సమయంలో ఈ యొక్క శోధన అనేది మనకు కలుగుతూ ఉంది. ఏం కాదులే తిను, ఏం కాదులే తాగు అనేటువంటి శోధన మనకు కలుగుతూనే ఉంటూ ఉన్నది. మరి ఎప్పుడైతే ఆ శోధనకి లొంగిపోతామో, ఆ శోధన మనము జయించలేక ఉంటామో మరి పాపంలో పడిపోతూ ఉంటాము. అది జయించడానికి శక్తిని, అనుగ్రహాన్ని దేవుని కోరుకుంటామో మనము ఆ శక్తి అనుగ్రహంతో ఆ శోధనను జయించగలుగుతూ ఉంటాము. అందుకే ప్రభు చెప్తూ ఉన్నాడు, మానవుడు కేవలము రొట్టె వలన జీవించడు, ప్రభు వాక్కు వలన, ప్రతి వాక్కు వలన ఆ మానవుడు జీవిస్తూ ఉన్నాడు. అంటే ఆత్మశక్తితో మరి మరి మన ఆత్మను రక్షించుకోగలుగుతూ ఉంటాము, ఆ ఆత్మను జీవింప చేసుకోగలుగుతూ ఉంటూ ఉన్నామన్న సత్యాన్ని తెలియజేస్తూ ఉన్నారు ప్రియా సహోదరి సహోదరులారా. ఆ శోధనను జయించడం ద్వారా. రెండవది సర్వాధికారం. మరి దానికోసమై ఎన్నో తిప్పలు పడుతూ ఉంటాము, ఎన్నో కష్టాలు పడుతూ ఉంటూ ఉన్నాము. మరి అది పొందడానికి ఎటువంటి తప్పులైనా సరే చేయడానికి మనము శోధింపబడుతూ ఉంటూ ఉంటాము. మరి ఇక్కడ గుర్తు చేస్తూ ఉన్నారు ప్రభు, ఈ వైభవములన్నీ కూడా కేవలము పరిమితము, అంటే ఈ లోకానికి సంబంధించినవి మాత్రమే. మరి దేవునికి రాజ్యం చేరాలి అంటే అవన్నీ ఏవి కూడా పనికిరావు అని మనకి స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నారు. నీ దేవుడైన ప్రభువును నీవు ఆరాధించి ఆయనను మాత్రమే సేవింపవలెను. మరి ఈ అధికారాన్ని సేవిస్తూ మరి దేవుణ్ణి మర్చిపోయినట్లయితే అది మరి మనల్ని ఆ అనుబంధంలో దూరం చేస్తూ ఉంది. దేవుని అనుగ్రహాలు పొందడానికి అడ్డుగా మారుతూ ఉంది. ఆ శోధనని మనం జయించలేనటువంటి వ్యక్తిగా ఉంటూ ఉన్నాము. మరి ఈ రెండు శోధనలు మానవ మాత్రునిగా తాను జయిస్తూ ఉన్నాడైతే ఈ రెండు శోధనలో కూడా సైతాను ఓడిపోయింది. ఇక మూడవది ప్రభావితం చేస్తూ ఉంది, శోధిస్తూ ఉంది. ఏమని? మరి నీవు దేవుని కుమారుడవు కదా, నీ యొక్క శక్తి ఉన్నది కదా, ఇదిగో ఈ రాళ్లపై పైనుంచి దూకినట్లయితే దేవుని యొక్క దూతలు వచ్చి నిన్ను కాపాడుతాయి. మరి అక్కడ ఆ విధంగా దూకు అని, నీకు ఆ శక్తి ఉందో లేదో నిరూపించు అని టెంప్టేషన్ ఇస్తుంది. మరి అది శోధిస్తూ ఉంది మనల్ని కూడా. కొన్నిసార్లు కొంతమంది నీకేం శాత అవుతుందిరా, నువ్వేం చేయగలుగుతావురా అని శోధిస్తూ ఉంటూ ఉంటారు. మంచికైనా చెడుకైనా కొన్నిసార్లు ఇటువంటి మాటలు వచ్చినప్పుడు రోషానికి మనము ఆ పనులను చేస్తూ ఉంటాము. అది మంచిదా చెడ్డదా అనేది నిర్ణయం చేసుకొని మనము ఆ శోధనకి జయించాలి అనేటటువంటి సత్యాన్ని మనకి తెలియజేస్తూ ఉన్నారు ప్రియ సహోదరి సహోదరులారా. అందుకే దేవుడు ఆ శోధనను కూడా జయించి ప్రతి ఒక్కరికి కూడా సాధ్యమే. శోధనలు కలిగినప్పుడు ఆ శోధనలు జయించేటటువంటి శక్తి అనుగ్రహాలు దేవుడు మనకి ఇస్తూ ఉన్నారు. ఎందుకంటే చివరి వచనాల్లో వింటూ ఉన్నాం, ఇట్లు ఆ సాతాను అనేక విధముల శోధించిన పిదప సముచితమైన సమయమునకై ఆయనను విడిచిపెట్టి వెళ్ళెను అని. అది ప్రయత్నం చేస్తూనే ఉంటూ ఉన్నది. ఆ ప్రయత్నాల్ని మనం ఎప్పుడైతే తిరస్కరిస్తూ ఉన్నామో, ఆ ప్రయత్నాల్ని మనం ఎప్పుడైతే జయిస్తూ ఉన్నామో దేవునికి అనుగ్రహంతో, అది చివరికి ఓడిపోయి మనల్ని విడిచి వెళ్ళిపోతూ ఉంది. మరి అప్పుడు దేవుడు, దేవునికి అనుగ్రహాలు మనకి దండిగా మెండుగా దయచేయబడుతూ ఉన్నాయి, దీవించబడుతూ ఉన్నాయి. కాబట్టి ఈ తపస్కాలంలో అనేక శోధనలు మనకు కలుగుతూ ఉంటాయి. దేవుని దగ్గరయ్యే కొద్దీ, దేవుని చెంతకు వెళ్ళాలి అనేటటువంటి సమయానికి కొద్దీ మనకి కలిగేటటువంటి ప్రతి శోధనను జయించేటటువంటి శక్తి అనుగ్రహాలు మనకి దయచేయమని, దేవుని ఇచ్చేటటువంటి ప్రతి దేవుని కూడా మనం పొందాలి అని ఆ దేవునికి అనుగ్రహం కోసము అందరం కూడా ప్రార్థించడము. ఆమేన్.